నమస్కారం. ఈ రోజున స్నేహము ఎటువంటి వాటితో చేయాలి, ఎటువంటి వాటితో చేసిన వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి ఒక చిన్న పురాణాలకు సంబంధించినటువంటి ఒక చిన్న కథను మనం ఇవాళ విందాం. పూర్వం సాందీపుడు అనేటువంటి మహర్షి దగ్గర సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు బాల్యంలో చదువుకోవడానికి వెళ్ళాడు. అతనితో పాటు అనేక మంది విద్యార్థుల్లో అతనికి ముఖ్యమైనటువంటి మిత్రుడిగా ఉన్నవాడు సుధాముడు అనేటువంటి ఒక విద్యార్థి కూడా ఉండేవాడు. వీళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఆత్మీయంగా ఉండేవారు. పూర్వం విద్యాలయంలో ఎలా ఉండేదంటే గురువు గారికి కావలసినటువంటి సేవలు చేస్తూ ఉండడం, గురుపత్ని చెప్పినటువంటి పనులు, గురువుగారు చెప్పినటువంటి పనులు చేస్తూ, గురువుగారు ఎప్పుడు పాఠం నేర్పుతానంటే అప్పుడు పాఠం నేర్చుకునేవారు. అటువంటి విద్యాలయాలు పూర్వం ఆశ్రమాల్లోనే ఉండేవి. ఒక రోజున వాళ్ళిద్దరిని అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకురమ్మని చెప్పి గురుపత్ని ఒక ఆజ్ఞ వేసింది. సరే, వెళ్ళేటప్పుడు పాపం త్వరగా కదా కష్టపడుతున్నారు అని చెప్పి వాళ్ళకి కొన్ని అటుకుల మూట కట్టి ఇవ్వడం జరిగింది. ఇద్దరు కలిసి అడవికి వెళ్ళారు, కట్టెలు కొట్టారు. అక్కడ అనుకోకుండా ఒక కొండపోతగా వర్షం వచ్చింది. ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారు ఇద్దరు. ఎప్పుడైతే నిద్రలో విశ్రాంతి తీసుకుంటున్నారో కృష్ణుడు సాక్షాత్తుగా లాగా పూర్తిగా నిద్రపోయాడు, మొదలుపెట్టాడు. ఎప్పుడైతే ఆ నిద్రపోతుండగా అప్పుడు నెమ్మదిగా ఈ సుధాముడు అనేటువంటి వాడు తన దగ్గర ఉన్నటువంటి అటుకుల మూటను జాగ్రత్తగా తీసి ఆ అటుకులన్నింటినీ కూడా గుప్పిట్లో నోట్లో వేసుకున్నాడు. ఎప్పుడైతే నోట్లో వేసుకున్నాడో శ్రీకృష్ణుడికి అనుమానం వచ్చింది. ఏమిటి మిత్రమా తింటున్నావు అని అడిగాడు. అబే ఏమీ తింటలేదు అని చెప్పి ఒక మాట చెప్పాడు. చలికి వర్షం వస్తుంది కదా, చలికి పెదాలు వణుకుతున్నాయి, పళ్ళు కదులుకుంటున్నాను అంతే అన్నాడు. తథాస్తు అన్నాడు శ్రీకృష్ణుడు. సరే, అది అయిపోయింది. అటుకులు తినేయడం అయిపోయింది. వీరిద్దరు కలిసి ఇంటికి వచ్చేసారు. అలాగే క్రమేపీ కొన్ని రోజులు అయిపోయింది, విద్యాభ్యాసం పూర్తి అయిపోయింది. ఎవరి సంస్థానానికి వాళ్ళు వెళ్ళిపోయారు. శ్రీకృష్ణుడేమో రాజు అయిపోయేటువంటి సంస్థానానికి ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఈ సుధాముడు కూడా వివాహం చేసుకున్నాడు. అతనికి కామాక్షి అనేటువంటి భార్యతోటి వివాహం జరిగింది. యనమండుగురు పిల్లలు పుట్టడం అనేటువంటిది జరిగింది. అలాగే అక్కడ శ్రీకృష్ణుడు కూడా అష్టమంది భార్యలను వివాహం చేసుకున్నాడు. మంచి ధనవంతుడిగా రాజభోగాన్ని అనుభవిస్తున్నాడు శ్రీకృష్ణుడు. కష్టాలు పడుతున్నటువంటి మన ఈ కుచేలుడి యొక్క భార్య అంది, ఏమండి మీ మిత్రుడు చాలా డబ్బున్నవాడు కదా, ఒకసారి శ్రీకృష్ణుడు వెళ్ళి మన కష్టాలు ఇలా ఉన్నాయని చెప్పి అడిగితే ఆయన కావాల్సింది ఏదో మనకి ఏర్పాటు చేస్తారు కదా. వెంటనే సరే బయలుదేరతానని చెప్పి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఏమండి పెద్దల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక సామెత ఉంది, మీరు కూడా ఏదో కొన్ని అటుకులు ఇస్తానని పట్టుకెళ్ళండి అని చెప్పి ఆ పాతగా ఉన్నటువంటి కంపు కొడుతున్నటువంటి ఒక పాత అటుకుల్ని మూట కట్టి ఇచ్చింది. ఇవి మూట వేసుకుని వెళ్ళాడు. ఎప్పుడైతే శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాడో అడవికి వెళ్ళేటప్పటికీ అక్కడ శ్రీకృష్ణుడి యొక్క ద్వారపాలకులు ఇతను ఒక బిచ్చగాడు అనుకుని బయటికి గెంటేయడం మొదలుపెట్టారు. వెంటనే ఆ పైనుంచి చూస్తున్నాడు శ్రీకృష్ణుడు, ఎవరో వచ్చారు అని చెప్పి వెంటనే మిత్రమా అతన్ని వదలండి, అతను రమ్మని చెప్పి అన్నాడు. లోపలికి వెళ్ళాడు. ఎప్పుడైతే లోపలికి వెళ్ళాడో వెళ్ళిన తర్వాత అక్కడ చాలా సకల మర్యాదలు చేశాడు శ్రీకృష్ణుడు. తన భార్యను రమ్మన్నాడు. వాళ్ళు అతనికి పాదాలు కడిగారు. పాదాలు కడిగి ఆ నెత్తిని నీళ్లు జల్లుకుంటుంటే ఆ మర్యాదలు చూసినటువంటి చిరిగిపోయిన బట్టల్లో ఉన్నటువంటి ఈ కుచేలుడికి చాలా సిగ్గుపడుతూనే ఉన్నాడు. అయితే ఆఖరిని అప్పుడు, మిత్రమా నా కోసం ఏమి తెచ్చి ఉంటావు, నాకేదో పెడతావు కదా, ఏం తెచ్చావు అని అడిగాడు. ఏం చెప్తాడు? అంత అష్టతూలికా సర్పంలో ఉన్నటువంటి బంగారు ఉయ్యాల్లో కూర్చున్నటువంటి వాడికి శ్రీకృష్ణుడికి, సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణుడికి తను ఏమి ఇవ్వగలడు అని చెప్పి ఏమీ లేదని చక్క తన అటుకుల మూటలో ఉండేటువంటి కొన్ని అటుకులు ఏవో తెచ్చినట్టున్నాను, ఆ మూటను స్వతంత్రంగా తీసుకున్నాడు. ఎప్పుడైతే ఆ అటుకుల మూట తీసుకున్నాడో ఆ అటుకుల్ని కొన్ని కృష్ణుడికి తీసుకుని నోట్లో వేసుకుంటుంటే పక్కన భార్య ఉంది, కృష్ణుడి భార్య. ఏమంటే అన్నీ మీరే తినేస్తే ఎలాగా, మీరు తెచ్చింది నాకు కూడా కొన్ని పెట్టండి అని చెప్పి ఆవిడ శ్రీకృష్ణుడి అటుకులు తినడం మానిపించి ఆ అటుకులు అందరికీ పంచిపెట్టింది. అయితే శ్రీకృష్ణుడు వచ్చిందెందుకు? సహాయం అడగడానికి. అంత కృష్ణుడిని ఏమీ అడగలేకపోయాడు. మామూలుగా మర్యాదలన్నీ చేసిన తర్వాత వెళ్ళొస్తాను అంటే వెళ్ళిరా మిత్రమా అన్నాడు. అది వెళ్ళాడు. ఆ చిరిగిన పోయిన బట్టలు కట్టుకున్నాడు కాబట్టి అతన్ని మన కుచేలుడు అని పిలిచాడు. ఎప్పుడైటువంటి చిరిగిన వస్త్రాన్ని కట్టుకోవడం అనేటువంటిది ఇది మంచిది కాదు అనేటువంటి మనకి ఈ కథలో కూడా మనం తెలుసుకుంటాం. ఎప్పుడైతే శ్రీకృష్ణుని దగ్గర నుంచి నెమ్మదిగా ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేటప్పటికి తన ఇల్లు తన అతనికి మర్చిపోయాడు. కారణం ఏంటంటే తన ఇల్లు ఉన్నటువంటి చోట్ల పెద్ద భవంతి ఏర్పడింది. ఆ భవంతి పైని మంచి పట్టు వస్త్రాలతో ఉన్న తన భార్య, తన పిల్లలు అందరూ కూడా ఆనందంగా ఉండి నాన్న నాన్న రా నాన్నారు అని చెప్పి అందరూ కూడా ఇంట్లోకి తీసుకువెళ్ళారు. ఇదేమిటి మన ఇల్లు ఇలా మారిపోయింది అంటే, ఏమోనండి ఇప్పుడు 10 నిమిషాల్లో మాత్రమే మొత్తం మన ఇల్లు అంతా కూడా మారిపోయింది, మన ఇంటి నిండా బంగారు నగలు వచ్చే బంగారు సంపద వచ్చింది అని చెప్పాను. ఆహా శ్రీకృష్ణ, నువ్వు అడగకుండానే ఇన్ని వరాలు ఇచ్చావా అని చెప్పి అన్నాడు.
ఇది కథ. అంటే మిత్రులకి కానీ ఎవరికైనా సరే ఏదైనా పెట్టాలని అనుకునేటప్పుడు తనకి తాను ఒక్కడు తినకుండా ఇతరులకు పెట్టడం అనేటువంటి సంస్కారం నేర్చుకోకపోతే మళ్ళీ భగవంతుడు ఆ రకమైనటువంటి రూపకల్పన చేశాడు. కాబట్టి శ్రీకృష్ణుడు తింటుంటే ఇక్కడ ధర్మ సూక్ష్మం ఒకటి గమనించవలసింది మనం. ఎప్పుడైతే అటుకులన్నీ కూడా కృష్ణుడు తినడానికి సిద్ధపడ్డాడో అక్కడ ఉన్నటువంటి కృష్ణుడి భార్య అడ్డపడింది. ఎందుకు అలా అడ్డపడ్డావు అంది. చాలు చాలండి, మీరు ఒక్కొక్క గింజ నోట్లోకి పెడుతుంటే అక్కడ ఒక్కొక్క రకమైనటువంటి ఆదాయం కలుగుతుంది అక్కడ. ఈ సంగతి మాకు తెలుసు. మీరు ఇంకా ఇచ్చారనుకోండి అతన్ని తట్టుకోలేము మనం, అంచేత నేనే ఆప్ చేశానని చెప్పింది. ఇదండి భగవంతుడి యొక్క కృప. కాబట్టి స్నేహం అనేటువంటిది మంచివాడితో చేస్తే మంచి ఆలోచనలు కలుగుతాయి. ధన్యవాదాలు.